మనసు కూడా ఒక వృక్షం లాంటిదే మనసులో ఎన్నో చెడు ఆలోచనలు పురుగుల్లాగా మనసును తొలిచివేస్తూ ఉంటాయి వాటిని దూరం చేయటానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉండడం అవసరం తెలుసా బాబు దీని చికిత్స కోసం మొట్టమొదటగా చేయవలసిన పని ఏంటో ఈ చెడు ఆలోచనల నుంచి పారిపోవద్దు వాటికి భయపడకూడదు వాటిని స్వీకరించాలి నేను ముందు కూడా చెప్పాను ఎందుకంటే నువ్వు ఎప్పుడైతే ఈ ఆలోచనల్ని ఎదుర్కొంటావో అప్పుడే నువ్వు వీటిని మంచి ఆలోచనలతో సమతుల్యం చేయగలుగుతావు ఇవి నిన్ను ఓడించి నీ సంకల్పాన్ని మీరు కార్చాలనుకుంటాయి కానీ నువ్వు గుర్తుంచుకో నువ్వు అప్పటివరకు అసఫలమైనట్టు కాదు ఎప్పటి వరకు నువ్వు ఓటమిని ఒప్పుకొని ప్రయత్నం చేయటం మానవో నీకు నేను తోడున్నాను నా ఆశీస్సులు సదానీ వెంట ఉంటాయి